మేము ప్రతి సంవత్సరం పెట్టుకుంటాం సార్. మేము మాకు నమ్మకము, అనుకునింది జరగద్ది. ప్రతి సంవత్సరం ప్రతి ఏటా పెట్టుకుంటాం.
అంటే ఎట్లా ఇంట్లో పెట్టాలన్నా ఎప్పుడు పెడతారు అది మామూలుగా?
ఇంట్లోనే పెట్టుకుంటాము.
ఎన్ని రోజులు పెడతారు?
ఒక పది రోజుల ముందు పెట్టుకుంటాము.
పది రోజుల ముందు పెడతారు.
రోజు తట్టుకుంటాము.
ఆ.
రోజు గబ్బియాలు తట్టుకొని ఈ రోజు ఉదయం నుంచి ఉపవాసాలుండి ప్రసాదాలు చేసుకొని మళ్ళీ తట్టుకుంటా వస్తాము.
ఆహా.
కాలినడకతో వస్తాము.
కాలినడకనే. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
సంతపేట సిరిసాపల వీధి. అంత గౌరమ్మకు తట్టుకొని నైవేద్యాలు ఇచ్చుకొని నిమజ్జనం చేస్తాము.
ఓ, అయిపోయిన తర్వాత నిమజ్జనం చేస్తారు.
ఆ.
సంతపేట సార్, సంతపేట సిరిసాపురం ఇది మాది. అక్కడ నుంచి మేము ఈ గౌరమ్మని ఊరేగింపుగా కాలినడకలో తీసుకొస్తాము. ఇందులో వచ్చి ప్రాముఖ్యత ఏంటంటే మేము ప్రతి సంవత్సరం అమ్మని పూజించుకుంటాం అన్నమాట. ఎందుకంటే ఏదన్నా తీరని కోరికలు, ఇప్పుడు మన ఇంట్లో పిల్లలు లేరనుకోండి, ఖచ్చితంగా ఆమెకి పూజించుకొని ఆమెకి ఒక పొద్దు ఉండి ఎవరైతే పూజ చేస్తారో వచ్చే సంవత్సరం ఆమె పిల్లలు ఇస్తుంది ఆమెకి. అందువల్ల ప్రతి ఒక్కరు ఖచ్చితంగా నమ్ముతాము. మా చిన్నప్పటి నుంచి కూడా మేము ఎక్కడున్నా సరే, మాకు పెళ్లిళ్ళు అయిపోయి మా ఊర్లోకి వెళ్ళినా వచ్చి ప్రతి సంవత్సరం ఆమెను పూజ చేసుకొని వెళ్తాము.
ఇప్పుడు ఏ ఊర్లో ఉన్నారు?
మేము ప్రజెంట్ కాళహస్తి, కాళహస్తి నుంచి ప్రతి సంవత్సరం వస్తాము.
కాళహస్తి నుంచి ఇక్కడికి వచ్చారు.
వచ్చి అమ్మను పూజ చేసుకుని వెళ్తాము. పండక్కి రాకపోయినా గొబ్బెమ్మల పండక్కి మాత్రం వచ్చి ఆమెను పూజించుకుని వెళ్తాము. అది మా ఇళ్ళ దగ్గర
ఇక్కడ ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి అక్క? ఏర్పాట్లు చూశారు కదా, లాస్ట్ ఇయర్ ఎట్లున్నాయి, ఈ సంవత్సరం ఎట్లున్నాయి?
చాలా బాగున్నాయి. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ చాలా బెటర్ గా ఉన్నాయి, బాగున్నాయి.
అవును. ఏం నచ్చింది అన్నిట్లో కూడా మీకు బాగా నచ్చింది ఏంటి?
దేవుడి అలంకరణ నచ్చింది, అరేంజ్మెంట్స్ చాలా బాగున్నాయి. అలాగే ఎవరు ఇబ్బంది పడకుండా అలాగే నీళ్ళల్లో కానివ్వండి, అలా సెక్యూరిటీ ఏర్పాటు చేయడము చాలా బాగుంది. నారాయణ గారు చేసినటువంటి ఈ చాలా బాగుంది, ఆ చాలా బాగుంది.
మంత్రి గారికి
సార్ కి చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాము, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకున్నందుకు. ఆ నిమ్మ తోట నడుగు గొబ్బియాలో,
వాడు.
నిమ్మ తోట నలార గొబ్బియాలో, మా డేగలొచ్చి వాలినాయ గొబ్బియాలో, ఎట్లాంటి డేగలమ్మి గొబ్బియాలో, అవి ఏ వర్ణం డేగలమ్మి గొబ్బియాలో.